హాయ్ అందరికీ. menthikura pesarapappu fry. ఈ చపాతీలేకి కానీ అన్నం లేక అంత కలవకపోవచ్చు, చపాతీలేకైతే బాగుంటుంది. ఇప్పుడు మెంతికూర సీజను, ఇంకొక నెల పోతే మెంతికూర ఇంత పెద్దగా రాదు, ఇంత రేట్ తక్కువ కూడా ఇవ్వరు. ఎందుకంటే ఇంక వచ్చేది ఎండాకాలం కాబట్టి మెంతికూర కూడా పెరగదు అనుకుంటే చిన్న చిన్నది వస్తుంది. ఇంక అప్పుడు ఇట్లా మెంతికూరతో ఫ్రైలు ఇట్లాంటివి చేసుకోవడం కుదరదు. ఇంక పప్పులేకే అది కూడా చాలా రేట్ ఎక్కువ ఉంటుంది. చిన్న కట్టే 30-40 ఉంటుంది. ఇప్పుడైతే 20 రూపాయలకి ఇంత పెద్ద పెద్ద కట్టలు ఇస్తున్నారు ఈడైతే ముంబైలో. ఇంకా మెంతికూర నేను నిన్న సాయంత్రం బయటికి వెళ్ళినప్పుడు ఆడ మెంతికూర ఫ్రెష్గా దొరికింటే నేను తెచ్చుకున్న ఒక కట్ట 20 రూపాయలని ఒక కట్ట తీసుకొచ్చుకుంటే చాలా అయింది. సరే అంత పప్పులోనే పెట్టలేం కదా అనేసి menthikura pesarapappu fry అయితే చేసిన, చాలా బాగుంటుంది. నేను ఇదే ఫస్ట్ టైం కాదు, మెంతికూర ఎప్పుడు దొరికినా కూడా నేను ఇట్లా చేస్తా, చాలాసార్లు చేసిన. ఇది ఎట్లా చేయాలంటే పెసరపప్పు ముందే ఒక గంట ముందే నానబెట్టుకోండి నీళ్ళల్లో, కనీసం టైం లేకుంటే ఒక అర్ధ గంట ముందు నానబెట్టుకోండి. ఇంకా ఒక ఏదైనా ఆకుకూర ఫ్రైలోకి ఎర్రగడ్డలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఒక 2-3 ఎర్రగడ్డలు కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని జీలకర్ర ఆవాలు వేసి ఎర్రగడ్డలు వేసి బాగా వేయించుకోండి. మళ్ళీ దాంట్లోనే ఒక 3-4 పచ్చిమిరపకాయలు పొడవు కట్ చేసుకొని దాంట్లోనే వేసి ఎర్రగడ్డలు వేగిన తర్వాత దాంట్లోనే కొంచెం ఉప్పు పసుపు కూడా వేసుకోండి. బాగా ఎర్రగడ్డలు వేగిన తర్వాత ఈ నానబెట్టుకున్న పెసరపప్పు వేసేయండి దాంట్లో. ఈ పెసరపప్పు మనం తెల్లగా ఉంటుంది కదా ఆయిల్లో వేయకముందు అది కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోండి. ఒక 5-6 నిమిషాలు వేయించుకుంటే పెసరపప్పు ఆయిల్లో వేగితే కలర్ మారుతుంది, ఎల్లో కలర్కి వస్తుంది. ఇంకా పెసరపప్పు కొంచెం వేగిన తర్వాత ఈ menthikura బాగా కడుక్కోండి. ఎందుకంటే ఇప్పుడు మందులు కొట్టుకోకుండా ఏ ఆకుకూరలు రావట్లేదు, ఏ కూరగాయలు రావట్లేదు. అది కాక వేర్లతో వేరుకుంటారు కాబట్టి ఇసుక కూడా వచ్చింటుంది. అందుకని 3-4 సార్లు బాగా నీళ్ళల్లో వేసి కడుక్కొని ఒక 15 నిమిషాల ముందే బొరకల గిన్నెకి వేసుకోండి. ఆ నీళ్ళన్నీ కూడా ఒడిసిపోతాయి, ఆకుకూరలు నీళ్ళు లేకోకుండా పోతాయి. ఆ తర్వాత పెసరపప్పులో ఈ మెంతాకు వేసి బాగా కలిపెట్టుకోండి. పెసరపప్పు మెంతాకు అంత బాగా మిక్స్ అయ్యేటట్టు మూత పెట్టుకోకుండా ఒక 10-15 నిమిషాలు మెంతాకు బాగా ఏగనీయండి. పెసరపప్పు ఆయిల్లో బాగా ఏగిన తర్వాత మెంతాకు పెసరపప్పులో అసలు మెంతాకు అన్నట్లు కనిపించదు అనమాట. అట్లా మిక్స్ అయిపోయిన తర్వాత ఇది కారం పొడి. కారం పొడి ఏంటంటే ఎండు కొబ్బరి, తెల్లవాయి, ఉప్పు, కారము మిక్సీకి వేసుకోండి. కారం పొడి ఏదైనా ఫ్రైలలోకి ఈ కారం పొడి వేసుకుంటే బాగుంటుంది. ఏ దాంట్లోకైనా బాగుంటుంది, ఆకుకూరలకైనా బాగుంటుంది, కూరగాయలు ఏమన్నా ఫ్రైకైనా బాగుంటుంది. నేనైతే ఇది ముందే ఒక డబ్బా కొట్టి పెట్టుకుంటా, అప్పటికప్పుడు లేకోకుండా. ఇంకా ఆ కారం పొడి మీకు టేస్ట్కి తగ్గట్టు కారం పొడి వేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు వేయించుకోవడమే.
అంతే, మెంతి పెసరపప్పు ఫ్రై రెడీ. ఇది చపాతీలకి చాలా బాగుంటుంది. మీరు పెసరపప్పు కొంచెం తక్కువ వేసుకున్నా, మెంతాకు ఎక్కువ వేసుకున్నా కూడా ఇట్లా చేసుకుంటే మెంతాకు చేదు అనిపించదు. ఒక్కొక్కసారి మెంతాకు ఎక్కువ వేసుకుంటే ఏదన్నా చేసినప్పుడు చేదు అనిపిస్తుంది కదా, ఇట్లా పెసరపప్పులో వేసి చేసుకుంటే మీరు ఎంత మెంతాకు వేసుకున్నా చేదు అనిపించదు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.